ఏండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే వెజిటేబుల్ రైస్ చేశానండి. పలావ్ కాదు, బిర్యానీ కాదు, వెజిటేబుల్ రైస్ అనమాట. కుక్కర్లో చేశాను కానీ విజిల్ పెట్టలేదండి నేను. తర్వాత దీంట్లో కాంబినేషన్గా రా రాజ్మా ఆలు కర్రీ చేశాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను, ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను, రెండు బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా కొంచెం వేసానండి. అదొకటి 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 అంటే ఓన్లీ స్మెల్కి అరోమా కోసం. కానీ నేను పొడి మసాలా ఏది వేయలేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప. ఈ రైస్కి అది అవసరం లేదు బిర్యానీలకి వేసినట్టు. వెజిటేబుల్స్ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి, మసాలాల ఫ్లేవరు తక్కువగా ఉండాలి. మనం తినేది వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండాలన్నమాట. దీంట్లో నేను క్యారెట్, ఆలు, క్యాప్సికమ్, బఠానీ, కొత్తిమీర ఇన్ని రకాలు వేసానండి. ఆ మిల్లి మేకర్ కూడా వేసాను. అన్ని రకాలు వేసుకుంటే మన కర్రీ ఏమీ లేకపోయినా కూడా మనకు పర్వాలేదు, కానీ రైతాతో తినేయచ్చు. కానీ ఈరోజు నేను బాక్స్ కట్టడం కోసమని కర్రీ కూడా చేశాను. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో పెట్టండి, కొద్దిగా రైతా ఇచ్చారంటే చక్కగా పిల్లలకి అన్ని రకాల ఆరోగ్యమైన పోషకాలు అందినట్టు అవుతుంది. వెజిటేబుల్స్ ఎక్కువ వేసి పిల్లలకి ఇలా రైస్ చేసి పెడితేనే. ఇంకా ఇందులో ఉంటే టమాటా, ఇంకా వేరే ఏ అయినా మీ ఇష్టం వచ్చినవన్నీ వేసుకోవచ్చండి. నాకు అందుబాటులో వీలైనంత మట్టుకే నేనైతే బంగాళదుంప, క్యారెట్, బఠానీ, మిల్లీ మేకరు ఇవన్నీ క్యాప్సికం కూడా వేసానండి. క్యాప్సికం కూడా చాలా మంచిదండి. తర్వాత ఉల్లి ఉల్లిగర మసాలా వేగిన తర్వాత నేను వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చక్కగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు పెరుగు వేసానండి. చక్కగా అన్నీ మగ్గిన తర్వాత చూసారు కదా, నేను దీంట్లో ఎటువంటి గరం మసాలా వాడలేదు. కమ్మగా ఆ పిల్లలు తిన్నా సరే మైండ్గా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను, మూడు గ్లాసులు వాటర్ పోసాను. ఈ నానబెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. అవి నీళ్ళన్నీ తీసేసి ఇందులో వేసాను. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు ఇందులో ఇంకే పిల్లలు తినగలిగి ఉంటే ఏమైనా తిని కూరగాయలు ఉంటే కూడా ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇది దగ్గర పడుతుంది. ఈ టైంలో నేను ఏం చేస్తానంటే అడుగుని ఒక ప్యానం పెట్టేసి దమ్ము కింద నేను కుక్కర్ మూత తీసేసి దమ్ము కింద అలా పెట్టి వదిలేస్తానండి. విజిల్ పెట్టను నేను. విజిల్ తీసేసిన తర్వాత ఆ తర్వాత అది పక్క పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే రాజ్మా నైట్ ఉడకపెట్టేసి నేను చక్కగా రైట్ నానబెట్టానండి. నానబెట్టి పొద్దున్న లేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇప్పుడైతే మట్టుకు పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోనే ఆలు కూడా వేసి ఉడకబెట్టేసాను. ఇప్పుడు నేను పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు చిన్న చాపర్లో వేసి చిన్న ముక్కల కింద తరిగాను. ఫస్ట్ ఊరగాయల మసాలా వేసాను. గరం మసాలా తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఉప్పు, పసుపు వేసాను. ఇవి చిన్న ముక్కలే కదండి, తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఒక స్పూనున్నర కారం వేసాను. ఎందుకంటే ఇందులో మసాలా వేస్తాం కాబట్టి మరీ స్పైసెస్ అయిపోతుంది. బిర్యానీలకు అంత స్పైస్గా ఉంటే బాగోదు. ఓవర్ స్పైస్గా ఉంటే బిర్యానీలకి బాగోదండి. వెజిటేబుల్ బిర్యానీ అంటే వెజిటేబుల్ బిర్యానీ లాగానే ఉండాలి. తర్వాత ఉల్లిపాయ, కారం అన్నీ వేసిన తర్వాత రాజ్మా వేసి చక్కగా బంగాళదుంప కూడా వేసాను. నేను ముద్ద మసాలా ఉంటుంది కదా, మన గసగసాలు అన్నీ వేసి చేసింది మీకు చూపిస్తున్నాను. రాజ్మా బాగా ఉడికిందని ఆ ముద్ద మసాలా వేసాను ఇందులోను. ఎందుకంటే అందులో స్పైసెస్, గసగసాలు అన్నీ ఉంటాయండి. ఏంటి అల్లం, వెల్లుల్లి, గసగసాలు, చెక్క, లవంగ, యాలకు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి వేరే మసాలా ఏది వేయాల్సిన అవసరం లేదు. చక్కగా వాటర్ పోసాను. రాజ్మా ఆలు ఉడికిందే కాబట్టి చక్కగా వాటర్కి ఉడికిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ పక్కన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్యాక్ చేసేద్దాం. మా పాప ఊరు వెళ్తుంది. ఊరు వెళ్తుంటే తన కోసమని తొందరగా లేచి రెండు కాంబినేషన్లో చేశాను. రైతా కూడా చేశాను. క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి చక్కగా కొద్దిగా రైతా కూడా పెట్టాను. రైతాతో తిన్న వెజిటేబుల్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇది బిర్యానీ కాదు, రైసు, వెజిటేబుల్ రైసు. పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఇగో కర్రీ ఇది. ఇవన్నీ రైతా కవర్లో వేసాను. ఈ రెండు బాక్సులు వేసి ప్యాక్ చేసాను. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చినట్లు లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.